నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అయితే రాత్ర వాళ్ళు ఉన్నారు కదండి, మొన్న ప్రేయర్ పెట్టించుకున్నారు కదా దయ్యమ్మ వాళ్ళు హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నారు మళ్ళీ. అంటే ప్రేయర్ పెట్టించుకున్నారు కదా. ఇంకా దయ్య తర్వాత శ్రీలత, కన్నబాబు వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. ఇంకా అవేమో వాళ్ళ అత్తోరింటికి వెళ్తుంది రేపు, పిల్లల హాస్టల్కి వెళ్ళాక. అయితే ఇంకా వాళ్ళ ముగ్గురు వెళ్ళడానికి బయలుదేరుతుంటే వచ్చి ప్రేయర్ అయితే చేయించుకున్నారు. ఇంకా అంకుల్ గారిని ప్రేయర్ చేయమన్నాను. ఇంక వాళ్ళు వచ్చి ప్రేయర్ చేయించుకొని ఇంకా మంచి చెడ్డలు చెప్పి జాగ్రత్తగా వెళ్ళరమ్మని అయితే చెప్పాము. తునిలో ఏదన్నా పని చేసుకుందామన్నానండి. ఏం పెద్ద పనులు ఉండవండి. ఇంకా అంటే అంత పెద్ద సిటీ కాదు, అలా అని పెద్ద పల్లెటూరు కాదన్నట్టు ఉంటుంది మా తుని. చూసుకొని వెళ్ళండి జాగ్రత్తగా. బాయ్.
జాగ్రత్త.
ఇడమా స్వాతి లోన్ లేదా? బొజ్జుందంటరా, లేచిందేమో చూడు. దయాలు అయితే మాకు బాయ్ చెప్పేసి వెళ్ళిపోయారండి. ఇంకా తెల్లారి పొద్దున్నే దివ్యకి సెలవు అన్నమాట. అందుకని పెసరట్లకి నానేసింది. పొద్దున్నే పెసరట్లు చేస్తుంది. చూడండి ఏం చెప్తుందో. అమ్మా
చికెన్ మ్యారినేషన్ చేస్తున్నాను నేను. ఒకవైపు మా అమ్మకి పెసరట్టు వేస్తున్నాను, ఒకవైపు అన్నం వండుతున్నాను.
అబ్బో, చికెన్ మ్యారినేషన్ ఎందుకు?
రేపటికి, ఇప్పుడు కాదు.
రేపుడికా? రేపుడు దమ్ బిర్యానీయా?
కాదు, ఫ్రై, చారు ఫ్రై.
చారు ఫ్రైయా? చారుకి అంటే రేపుడికి ఇప్పుడే చేసేస్తున్నావా?
నిన్న తెచ్చారు ఈ చికెన్, అది కడిగి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే బెటర్ అని.
ఆహా, అవునా? మీ అక్క ఏం చేస్తుంది? మీ అక్క డల్లగా ఉందేంటి? వాళ్ళ చెల్లి లేదనా?
నడుము నొప్పి వచ్చినట్టుంది అనుకున్నా.
ఇలా తిరిగి చెప్పండి అమ్మా, మరి డల్లగా ఉన్నారేంటి మీ చెల్లి లేదనా?
బాగాలేదు, ఆగమ్మా చేస్తా.
వదిలేయమ్మా,
ఏమి ఇంకా అయిపోయిందిలే.
నడుము నొప్పి వస్తుందంటే మరి అంతలా ఓ నిలబడిపోయి చేయవసరం లేదు. వచ్చే స్వాతి.
అయిపోయింది, ఆగమ్మా నువ్వు.
పేస్ట్, కారం, ఉప్పు, పసుపు,
పెసరట్టు వచ్చేస్తుంది మా అమ్మ.
చికెన్ మసాలా.
ఏంటో చెప్పు.
చేస్తుంది
ఎవరు?
మా బియ్యమ్మ.
ఆ!
ఉప్మా కూడా వేస్తుంది.
ఆ? మంచినీళ్ళా? మంచినీళ్ళు అంటమ్మా.
కాదు,
ఫ్రిడ్జ్లోయా?
ఫ్రిడ్జ్లో వేద్దామమ్మా, అది జలుబు వచ్చేస్తుంది.
కొంచెం వెయ్యమ్మా అదా. ఆడికి ఫ్రిడ్జ్లో కావాలంట. ఫ్రిడ్జ్లో అంటే కొంచెం. ఏదిరా?
కూలింగ్ వద్దు.
పెద్ద సీసా అడుగుతున్నాడు వీడు.
ఇదా?
పెద్ద సీసా.
ఏంటో కాగితాలు చూడు ఎలా కలుపుతున్నాను.
ఇదా?
కాగితాలు ఏంటి అదేంటి?
ఇదేనా? ఇదేనా? ఐస్ క్రీమా?
ఏ డల్గా ఉన్నావు, మీ చెల్లి లేదనా? నిజం చెప్పు.
జాంజం లేదనే.
నిజం చెప్పు.
జాతకం లేదని కాదు.
చెప్పు.
స్వాతి 2 రోజులు నుంచి డల్గా ఉందండి, వాళ్ళ చెల్లి లేదు కదా. కొంచెం వాళ్ళిద్దరూ హాస్టల్లో చదివారండి, అందుకని వాళ్ళకు కొంచెం ఎక్కువ బాండింగ్ అనమాట. వాళ్ళు ఎక్కువ స్వాతిని ఝాన్సీ హాస్టల్లో చదవడం వల్ల. అయితే ఇంకా కొంచెం గిన్నెలు కూడా తోమడానికి ట్రై చేస్తుందిలేండి ఈ మధ్య. పొద్దున్నే క్యారేజ్ పెట్టేసుకుంటుంది వాళ్ళ అమ్మాయికి. ఇంకా మేము కూడా కొంచెం ఆ పని ఈ పని చేసుకుంటే కొంచెం చేయగలుగుతుందా లేదా అనేసి చేయనిస్తున్నాము ప్రస్తుతానికి.
మానేయచ్చు కదా.
ఇంకా నవ్యకి 2 రోజుల నుంచి జ్వరం కదండి.
ఏమా
2 రోజులు మానేసి ఒకసారి కనబడొస్తారు.
తలదోనా?
నవ్య ఈ రోజు రెస్ట్ తీసుకో అమ్మా అంటే ఇంక లేదులే అమ్మా వెళ్ళాలి అని చెప్పేసి అంటుందండి. ఇంకా ఈ లోపేమో దివ్య నాకు పెసరట్టు ఉప్మా వేసుకొచ్చేసింది. నేను టిఫిన్ చేస్తాను, నా టిఫిన్ మీకు కూడా చూపిస్తున్నాను. అయితే చికెన్ మ్యారినేషన్ కోసం రేపటికంటండి ఇది. రేపు ఫ్రై చేసేసి చారు పెట్టేసేలాగా మ్యారినేషన్ చేసింది, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది అనమాట. అది మీకు చూపిస్తున్నాను. అయితే ఈ లోపు లక్ష్మి వచ్చిందండి. అన్న మనం ఇంతకుముందు అద్దెకుండి దగ్గర ఉండేవాళ్ళు అన్నమాట వాళ్ళు.
ఎలా ఉన్నారా? ఎప్పుడు వచ్చారు?
చెప్పు, హాయ్ చెప్పు అమ్మమ్మకి. హాయ్ చెప్పు,
ఎలా ఉన్నారు? ఎప్పుడు వచ్చారు?
హాయ్ చెప్పు అమ్మమ్మకి. హాయ్ చెప్పు. దివ్య బాగున్నా తోటక్క అనుకున్నాను.
ఎప్పుడు వచ్చావురా?
లేదండి, అందుకే వచ్చారు.
ఏటమ్మా?
ఎలాగ ఉందని చూడడానికి వచ్చారండి. కూర్చొని తిన్నాను నిన్నప్పుడు బయట, అందుకని చూడడానికి వచ్చాను.
ఆహా, అక్క పర్లేదురా, ఇప్పుడు కొంచెం బాగానే నడుస్తుంది. ఇంకా కింద నుంచి లేగాల.
తింటుందండి.
తింటుందిలే, అంటే అన్నం అది బాగానే తింటుంది కానీ ఇది లేకడమే, అన్నీ బాగానే ఉన్నాయిలే. మొన్నటిదా
స్వాతిని చూడడానికి వచ్చిందంటండి లక్ష్మి. ఇంకా స్వాతిని చూసి అక్కతో మాట్లాడి వెళ్దామని వచ్చానా అని ఆంటీ అని చెప్తుంది. సరే ఇంకా స్వాతి బయట ఉంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళి మాట్లాడతాను అంది. ఈ లోపు నేను కూడా ఎలా ఉన్నావు ఏంటి అనేసి ఇంకా పిల్లలు, ముగ్గురు పిల్లలండి లక్ష్మికి, ఇంకా అవన్నీ అడుగుతున్నాను, చెప్తుంది లక్ష్మి. అయితే ఇంకా స్వాతి అండి కొంచెం అంటే వాళ్ళు కూడా వెళ్ళిపోతానన్నారు కానీ కాకపోతే కొంచెం కింద నుంచి లేవట్లేకపోతుంది. లెగిసాక వెళ్దువు కానిలే అమ్మా అని అంటున్నాను. మళ్ళీ అక్కడికి వెళ్ళాక గబుక్కుని ఒకవేళ లేకలేకపోయినా వాళ్ళ అత్త మామ కొద్దిగా వృద్ధాప్యంలో ఉన్నారు, లేకదీయలేరు కదండి, మళ్ళీ ఆ బాధ ఎందుకు, అందుకు కొంచెం ఒక నెల ఆగి వెళ్ళమ్మా అని చెప్తున్నాను.
జడేస్తుంది కదా.
నేను అలా
కాదు మమ్మీ.
మా అబ్బాయి ఏమంటాడు తెలియండి, నేను అన్నయ్య అన్నయ్య అని పిలవంటాడు నన్ను.
అవునా నిన్న? ఆహా, మరి పిలు ఏరా నిన్న అన్నయ్య నేను పిల్లనా చెప్పు, పిల్లమన్నా ఏరా అన్నయ్య?
మా అమ్మనేమో అమ్మ అనమంటాడు. కాదు అన్నయ్య, అన్నయ్య కాదు, నేను అన్నయ్యని
నాకు కూడా సొంత అన్నయ్యలు లేరు, సొంత అన్నయ్యలాగా వచ్చే అయితే పిల్లనా?
మాట్లాడతాడు.
లక్ష్మి వెళ్ళిపోయాక కరెక్ట్గా మధ్యాహ్నం 2 గంటలకు వర్షం వచ్చిందండి. వర్షంలో తడడం నాకు చాలా ఇష్టం. మా పిల్లలు చూడండి ఏమంటున్నారు.
పుట్టుకమా వీడియో కోసం దిగేస్తుంది అనుకుంటారా? వీడియోల కోసం కట్ చేసినట్టు తీసుకుంటుంది అనుకుంటారు అంటున్నాను. వాళ్ళు నమ్ముతారా? వీడియో వాళ్ళు నమ్ముతారా అంటున్నాను. చూసి వాళ్ళు నమ్ముతారా? చేస్తుందిలే. ఏమి దగ్గర తెలుసులే.
ఉన్నారండి మా దివ్య ఏమంటుందో అంటే, ఎవరో వీడియోలు తీయడం కోసం అలా తడుతున్నారని అంటారు అని చెప్పేసి. నిజంగానండి నాకైతే చిన్నప్పటి నుంచి వర్షం అన్నా వర్షంలో తడ్డం అన్నా చాలా ఇష్టం. చిన్నప్పుడు బాగా ఎంజాయ్ చేసేదాన్ని, చాలా ఆడుకునేదాన్ని వర్షంలో. ఇంకా కాకపోతే మరి ఇప్పుడు వయసు అయిపోయింది. వయసు అయిపోయాక అంతలాగా చిన్నప్పుడులాగా ఆడలేకపోయినా వర్షంలో కూర్చొని తడ్డం వయసుకి ఆ ఆనందానికి ఏంటండి సంబంధం? ఏ పని చేసినా సరే ఇది చెయ్యొద్దు,
ఎవరో ఏదో అనుకుంటారు అంటారండి మా పిల్లలు. అసలు వీడియో కూడా ఒక్కొక్కసారి ఏదన్నా నేను తీస్తానంటే అది తీకు ఏదోటి అనుకుంటారు, అలాగంటారు ఇలాగంటారు అని అన్నీ నాకు ఆటంకం వేస్తుంటారు. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళకి ఉంటుంది కదండి. ఇప్పుడు కొంతమందికి ఇష్టం ఉండదు తడడం, నాకు ఇష్టం. కొంతమందికి కొన్ని కొన్ని పనులు చేయడం ఇష్టం ఉండదు. కానీ వాళ్ళందరి సంగతి మనకెందుకు, మనకి ఏది నచ్చింది మనం ఏం చేస్తున్నాం అన్నదే కదా నేను చూపించాలనుకున్నది. అయితే ఇంకా సరే తీయమ్మా, వాళ్ళు అన్నీ అనకపోయినా నాకు ఇష్టం కదా అని చెప్తే ఇంక తీసిందండి వీడియో. నాకైతే వర్షం అంటే చాలా ఇష్టం అండి. ఇలా వర్షంలో తడడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మా పిల్లలందరూ ఏ కాలం ఇష్టం అంటే ఎండాకాలం అని చెప్తారు. ఎంత ఎండ కాసినా ఎండాకాలం అంటేనే ఇష్టం అంట. నాకైతే వర్షం అంటే చాలా ఇష్టం అండి, వర్షాకాలమే ఇష్టం. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి నాకు అలాగే. అక్కడ నేను కూర్చొని తడుతుంటే ఎదురుకున్న మేడ మీద ఒక ఆవిడ ఏటి ఈవిడ ఇలా పిచ్చిదానిలా తడుతుంది అనుకుంటుందో ఏటో అలా చూస్తుంది. కానీ సెల్ నా దగ్గర లేదు, మీకు చూపిద్దామన్నాని. సెల్ తడిసిపోద్దని మా మనవరాలకి ఇచ్చానండి. ఈలోపు అంకుల్ గారిని ఎక్కేస్తుందండి దివ్య, వెళ్ళి ఏదో ఒకటి తిట్టించడానికి నన్ను.
అమ్మ వర్షంలో తడుతుంది, నిన్ను కూడా రమ్మంటుంది.
అలాగే
ఆ?
వస్తాను వస్తానని చెప్పు. అక్కడే ఉన్నాను.
వెళ్ళంటే వెళ్ళు. అగో అటువైపు చూడు, అటువైపు నుంచి కనపడుతుంది.
అలాగే ఏడమను.
మేము తడిసిన అంకుల్ గారు తిడతా ఉంటారండి. అంకుల్ గారు ఉన్నా వెళ్ళి తడవను, కానీ నిన్న చెప్పాను కదా వర్షం వచ్చింది, రెడీ అయిపోయాను అందుకే తడవలేకపోయానని చాలా ఫీల్ అయ్యాను. కానీ ఇంక ఈరోజు వచ్చింది మనసు ఆగలేదండి, వెళ్ళి కూర్చున్నాను. ఇంకా కొంచెం తగ్గాక అమ్మ వచ్చి ఏటమ్మా వర్షంలో తడుతున్నావని అమ్మ వచ్చి నా దగ్గరికి అడుగుతుంది. నేను వర్షంలో ఇష్టం అమ్మ అని చెప్తున్నాను. అమ్మకే తెలుసులేండి, మేరీ వాళ్ళందరం తడిసి వాళ్ళం ఇంతకు ముందు. మేరీ డ్యూటీకి వెళ్ళిపోయింది అనమాట.
నేను తడుతున్నానని ఏ అమ్మ ఇలా తడుతున్నావు అంట వచ్చింది మా అమ్మ. నాకు తడడం అంటే ఇష్టం.
తడిసిపోయి శుభ్రంగా.
తడిసిపోతుంది శుభ్రంగానంట. పద, ఇంక వర్షం తగ్గిపోయిందాడు, కొంచెం వస్తుంది, పలస పలసగా వస్తుంది.
నాకే ఫోన్ మరి
పద.
నాకే ఫోన్.
వర్షం అయితే తగ్గిపోయిందండి. చాలామంది వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది, జ్వరం వస్తుంది అంటారు. ఏంటో తెలియదండి, నాకైతే ఎప్పుడు జలుబు చేయడం, జ్వరం రావడం ఇలాంటివి ఏమీ లేవు. నేను ఎప్పుడూ వర్షాకాలం వచ్చినా ఇంచుమించు 4-5 సార్లు తడుస్తాను. ఇంకా చిన్నప్పుడైతే చెప్పవసరం లేదు. తర్వాత పిల్లలు చిన్నప్పుడు కూడా ఇంకా బాగా పిల్లలతో కూడా తడిచేదాన్ని. ఇంకా ఎంజాయ్మెంట్ అంతా ఇప్పుడు పోయిందనుకోండి.
ఇంకా ఎదురు బిల్డింగ్లోనేనండి చాలాసేపు చూసిందండి ఆవిడ, ఏంటి ఈవిడ ఎలా తడుతుందని. ఇంక నేను ఇంటికి వచ్చి స్నానం చేసి కూర్చున్నాక శృతి వచ్చిందండి. అమ్మమ్మ ప్రేయర్ చేయమని ఇంకా శృతికి అయితే ప్రేయర్ చేసాను, హాస్టల్కి వెళ్ళిపోతుంది. ఇంకా శృతికి బాయ్ చెప్పాను. ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.